ప్రియులారా, మన సహోదరులు ప్రవీణ్ పగడాల గారు అనుమానాస్పద మరణముపై రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవ సేవకులు, కుటుంబాలు మహా దుఃఖసాగరంలో మునిగిపోయారు. సహోదరులు ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబానికి ప్రభుయేసు నామములో ప్రగాఢమైనటువంటి సంతాపము హృదయపూర్వకముగా తెలియచేస్తూ ఉన్నాము. కుటుంబానికి యేసు ప్రభువారు గొప్ప ఆదరణ, దుఃఖ నివృత్తి, గుండె ధైర్యము కలిగించాలని ప్రార్థిస్తూ ఉన్నాము. రెండు తెలుగు రాష్ట్రాల సేవకులు, నాయకులు ఈ విషయంపై పోరాటం చేస్తున్నటువంటి వారికి హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుడు మన ప్రయాస వృధా చేయనివ్వడని నా ప్రగాఢమైనటువంటి నమ్మకము. ఈ సంఘటనపై సీసీ ఫుటేజ్లు ఈ దృశ్యమంతా చూసిన తర్వాత హృదయమంతా బాధతో నిండిపోయింది, గుండె బరువెక్కింది. సేవ విషయంలో ఆలోచన చేస్తే ఎనలేని క్రైస్తవ సమాజానికి సేవలందించారు. క్రీస్తు ప్రేమ కలిగినటువంటి, ఔదార్యము కలిగినటువంటి వ్యక్తి, సహాయములో ఆదుకునేటటువంటి వ్యక్తి, పలు మత గ్రంథాలపైన గొప్ప పట్టు ఉన్నటువంటి ప్రజ్ఞాశాలి. పౌలు గారు సాక్ష్యం ఇచ్చినట్లుగా, నేను మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగును కడముట్టించి తిని, నా విశ్వాసము కాపాడుకుంటిని, నా కోసం దేవుడు నీతి కిరీటం ఉంచాడు అన్న వాక్య ప్రకారముగా దేవునికి గొప్ప మహిమ కలిగించారు. రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవ సమాజానికి గొప్ప ఉజ్జీవభరితమైనటువంటి సందేశాలను అందించారు. రక్షణ టీవీ ద్వారా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు గొప్ప సత్యాలను అందించారు. దేవుడు నా కోసం నీతి కిరీటం ఉంచాడు అన్నట్లుగా ప్రభు తనకు నీతి కిరీటాన్ని బహూకరించాడు. ప్రవీణ్ పగడాల గారి కోసం శ్రమిస్తున్న సేవకులందరికీ వారి వారి యొక్క సేవా పరిచర్యలను బట్టి, అలాగే ప్రవీణ్ అన్నగారి యొక్క కుటుంబానికి దేవుడు గొప్ప ఆదరణ, ధైర్యము, శాంతి, సమాధానము, దుఃఖ నివృత్తి, ఓదార్పు కలిగించి ఈ విషయం పైన ప్రభుత్వము న్యాయం అందించేలాగున మనమందరం కూడాను కలిసికట్టుగా ప్రార్థనలు చేద్దాం. దైవాశీస్సులు.
మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడు. కష్టమా?
చాలా కష్టం. మో చాలా ఈజీగా చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేసుకుంటది నిజంగానే. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని చంపింది ఎవరు అంటే మతమే కాదా? Am I wrong? పిలాతు చేతులు కడిగేసుకున్నాడు, నాకెందుకు రా బాబు, నాకు లే చంపండి అని అన్నాడు. మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చింపేసుకుంటుంది. ప్రధాన యాజకుడు అన్నాడు, యూదుల రాజుకు క్రీస్తు, ఏమి నువ్వు అన్నావు? అవును నువ్వు అన్నట్టే మనుష్య కుమారుడు ఆకాశ మేఘారూఢుడై దిగివచ్చుట మీరు చూస్తారు అని అంటే ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలని బట్టలు చింపుకున్నాడు. మతము తట్టుకోలేదు మనిషిని. Try to live a real human life. నిజమైన మనిషిగా బ్రతికి చూడు, మతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తన పట్టు కోల్పోతుంది.